కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడేమో ధరణి పేరుతోని భూ రిజిస్ట్రేషన్లు జరిగినాయి. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, అంటే రేవంత్ సర్కార్ వచ్చిన తర్వాత భూభారతి పోర్టల్తోని ఇవాళ రిజిస్ట్రేషన్లు జరుగుతూ ఉన్నాయి. అంటే విషయం ఏంటంటే ధరణిలో ఉన్నటువంటి కొన్ని ఆప్షన్స్ని తగ్గించి భూభారతిని తీసుకొచ్చినాం. భూభారతి రాష్ట్ర ప్రజలకు, రాష్ట్ర రైతాంగానికి అద్భుతంగా పనిచేస్తుందని రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాట. కానీ అది బంగాళాఖాతంలో పడేసిరట. ఇది ధరణిని తీసుకుపోయి బంగాళాఖాతంలో పడేసి భూభారతిని తీసుకొచ్చినామన్నారు. ఇవాళ భూభారతిని తీసుకుపోయి కూడా బంగాళాఖాతంలో పడేయాలి, బంగాళాఖాతంలో పడేయాలి. లేదంటే పా పారదీసి పారతో పారతోని గోతి దోసి గోతి తీసి ఆ గోతిలో పెట్టి పాత్ర పెట్టాలి. ఎందుకంటే భూభారతి వచ్చిన తర్వాత సమస్యలన్నీ తీరుతాయి అనుకుంటే ఇంకా అడ్డగోలుగా సమస్యలు పెరిగిపోతూ ఉన్నాయి. మీదికేలి ప్రజల సొమ్ము కూడా సీసీఎల్లో ఎవరో సీసీఎల్ నుండి ఎవరో సీసీఎల్కి పోవాల్సినటువంటి డబ్బు ఎవ సీసీఎల్ నుండి ఎవరో ఒక గొప్ప వ్యక్తి అకౌంట్లోకి పోతా ఉన్నాయట. సొమ్మంతా సీసీఎల్ నుండి పోతున్నట్టున్నాయి. మరి సీసీఎల్ నుండి ఒక గొప్ప వ్యక్తి అకౌంట్లోకి డబ్బంతా పోతా ఉన్నదట. ఇక విషయానికి వచ్చేస్తే సూత్రధారులు తహసీల్దారులే. మరి ఏ దేనికి సూత్రధారులు తహసీల్దారులే? తహసీల్దారుల వ్యవహారంతోనే ఇవాళ ఈ స్కామ్ అంతా జరుగుతూ ఉందంట. ఒక్కొక్క విషయం బయటకు వస్తూ ఉంటే చాలా దారుణంగా ఉంది ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పనితీరు. స్టాంపు డ్యూటీ స్కామ్ వారి కనుసన్నల్లోనే జరుగుతూ ఉన్నది. ఇక బద్నాం మాత్రం అవుట్సోర్సింగ్ ఉద్యోగులపైన పడతా ఉన్నది. స్టాంపు డ్యూటీ స్కామ్ వారి కనుసన్నల్లోనే జరుగుతుంది. ఎవరి కనుసన్నల్లో జరుగుతూ ఉంది? బద్నాం వచ్చేసి అవుట్సోర్సింగ్ ఉద్యోగులపైన పడతా ఉందట. స్లాట్ బుకింగ్తోనే స్కామ్ మొదలైపోయింది. ఎప్పుడైతే ఓ రైతు స్లాట్ బుక్ చేసుకుంటాడో బుక్ చేసుకోవడంతోనే కథమిగా మోసం స్టార్ట్ అయిపోతుందట. సీసీఎల్కు రిజినల్ ఒరిజినల్ చలానాలు, సీసీఎల్కి ఏమో ఒరిజినల్ చలా చలానాలు పోతా ఉన్నాయి, ఎంఆర్ఓకి నకిలీ డాక్యుమెంట్స్ పోతా ఉన్నాయట. ఇక స్టాంపు డ్యూటీ వెరిఫికేషన్ లేకుండానే లావాదేవీలు జరుగుతూ ఉన్నాయి. స్టాంపు డ్యూటీ యొక్క వెరిఫికేషన్ లేకుండానే లావాదేవీలు జరుగుతూ ఉన్నట్టు, భూ లావాదేవీలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ రకంగా ఇవాళ రాష్ట్రంలో భూభారతి పనిచేస్తూ ఉన్నది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరంలోనే అత్యధికం. ఇకపోతే తహసీల్దార్ మరియు జాయింట్ సబ్ రిజిస్ట్రేషన్ వారి కార్యాలయం. వాస్తవానికి ఇక్కడ ఇక్కడ చూడరిగో ఆ స్టాంపు డ్యూటీ స్కామ్ స్కామ్ పైన ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తున్నది, మెల్లమెల్లగా అడుగులు వేస్తూ ఉన్నది. రాష్ట్ర వ్యాప్తంగా లావాదేవీలు చెల్లించిన స్టాంపు డ్యూటీ, చెల్లించాల్సిన స్టాంపు డ్యూటీ ఎంత అనేది కూడా పరిశీలిస్తున్నారు. ఇప్పటికే అనుమానం ఉన్న స్లాట్ ఇక కౌన్సిల్ స్లాట్ క్యాన్సిల్స్ క్యాన్సిల్ చేసుకున్న ఇక ట్రాన్సాక్షన్స్ డేటాను కూడా కలెక్టర్లకు అందించారు. అట్లాగే కలెక్టరేట్ల నుంచి కూడా తహసీల్దార్లకు డేటా వచ్చింది. ప్రధానంగా హెచ్ఎండిఏ పరిధిలోని జిల్లాలోనే వ్యత్యాసాలు ఎక్కువగా ఉన్నట్లు కూడా గుర్తించారు. అయితే ఇది ఎలా జరిగింది, దీని వెనుక ఉన్నది ఎవరు, తహసీల్దార్లే అసలు సూత్రధారులా, ఇంకెవరైనా ఉన్నారా అన్న కోణంలో ఎంక్వైరీ జరుగుతున్నట్టు కూడా తెలుస్తున్నది. అయితే స్టాంపు డ్యూటీ తక్కువగా చెల్లించిన కాలంలో పనిచేసిన తహసీల్దార్లు, మీ సేవా కేంద్ర నిర్వాహకులు, భూభారతి, ధరణి ఆపరేటర్లు ఎవరో సమాచారం ఇవ్వాల్సిందిగా ఎంఆర్ఓలకు కలెక్టర్ల నుంచి ఆదేశాలు అందాయట. మీ సేవా కేంద్రం నిర్వాహకులు, భూభారతి, ధరణి ఆపరేటర్లు ఎవరో సమాచారం ఇవ్వాల్సిందిగా ఎంఆర్ఓలకు కలెక్టర్ల నుంచి ఆదేశాలు అందాయట. ఇదే అంశంపైన కొన్ని జిల్లాల్లో తహసీల్దార్లకు వీడియో కాన్ఫరెన్స్లో ఎలా వెరిఫై చేయాలో కూడా కలెక్టర్లు వివరించారు. ఉద్దేశపూర్వకంగానే చలాన్లు ఎక్కువగా కట్టి వాటి అంకెలు దిద్ది ఆ తహసీల్దార్లకు సమర్పించారని కూడా గుర్తించారు. అలాంటి వాటిపైన దృష్టి సారించారు. అయితే ఇది మీ సేవ భూభారతి ఆపరేటర్ల వల్లనే కాలేదని, ఎవరో సీసీఎల్ఏ నుంచి కూడా సహకారం అందించి ఉంటారన్న అనుమానాలు కూడా బలపడుతున్నాయి. పైగా ఒక మండలంలోని ల్యాండ్ ట్రాన్సాక్షన్ స్లాట్ మరో మండలం నుంచి కూడా బుక్ చేసినట్లు రికార్డులు చెప్తున్నాయి. జనగామలో చోటు చేసుకున్న పది ట్రాన్సాక్షన్స్ కూడా యాదగిరి గుట్టలోని ఆపరేటర్ ఆపరేటర్ యాదగిరిగుట్టలోని ఆపరేటర్ నుండి మొత్తానికైతే స్లాట్స్ బుక్ చేశారంట. ఉద్దేశపూర్వకంగానే చలాన్లు ఎక్కువగా కట్టి వాటి అంకెలు దిద్ది తహసీల్దార్లకు సమర్పించారని కూడా గుర్తించారు. ఈ ఈ రకమైన స్కామ్ జరుగుతూ ఉంది. మామూలు స్కామ్ కాదు ఇది. సూత్రధారుడు సూత్రధారులు ముఖ్యంగా తహసీల్దారులే ఇకపోతే ద్వారా చేశారు. ఎక్కువగా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాల్లోనే అత్యధికంగా ఉన్నట్లు రెవెన్యూ అధికారులు కూడా చెప్పారు. ఈ అంశంపైన లోతైన దర్యాప్తు చేస్తే ఇక తప్ప వాస్తవాలు వెలుగులోకి రావంటున్నారు. అంటే అప్పటి నుంచే ఈ స్టాంపు డ్యూటీ ఎగవేత భాగోతం నడుస్తున్నది. అయితే మీ సేవా కేంద్రం నిర్వాహకులు భూభారతి, ధరణి ఆపరేటర్లపైనే మొత్తం స్కామ్ను కూడా నెట్టేసే అవకాశాలు ఉన్నాయన్న చర్చ కూడా జోరుగా సాగుతోంది. ఇక అక్కడొక్కటి అక్కడొక్కటి ఇక్కడొకటి స్లాట్ బుక్ చేసినప్పుడే అప్లోడ్ చేసే చలానాల్లో వ్యత్యాసం ఉంది. జిహెచ్ఎంసీ పరిధిలోని ఓ జిల్లాలో పద్దెనిమిది గుంటల లావాదేవీకి స్టాంపు డ్యూటీ పన్నెండు వేలు అవుతుంది. తహసీల్దార్ దగ్గర ఫైల్ డౌన్లోడ్ చేస్తే పన్నెండు వేలు చెల్లించినట్లుగా ఉంది. అదే సీసీఎల్ నుంచి కలెక్టర్ల ద్వారా తహసీల్దార్లకు పంపిన జాబితాలో ఏడు వేలు మాత్రమే కట్టినట్లు చూపిస్తున్నది. మరి కలెక్టర్ ఆదేశాల మేరకు సదరు తహసీల్దార్ ఎంక్వైరీ ప్రారంభించారు. స్లాట్ బుక్ చేసిందేమో రంగారెడ్డి జిల్లా గండిపేట మండలం. ఇక హిమాయత్ సాగర్లోని ఓ మీ సేవా కేంద్రం నుంచి కొనుగోలు చేసి చేసిందేమో కొనుగోలు చేసిందేమో మరో జిల్లాకు చెందినవారు. సదరు ఆపరేటర్కు తహసీల్దార్ ఫోన్ చేసి ఫలానా డాక్యుమెంట్ ఫైల్ పట్టుకొని రావాలని కూడా ఆదేశించారు. అయితే తన దగ్గర ఎలాంటి డాక్యుమెంటు ఉండవని కూడా ఉండవని రోజు అనేక స్లాట్స్ బుక్ చేస్తుంటామని కూడా తప్పించుకుంటు తప్పించుకున్నాడు. కొనుగోలు చేసిన వ్యక్తిని కూడా అడిగితే తాను సరిగ్గానే జబ్బు మొత్తానికి డబ్బులు ఇచ్చానని చెప్పాడు. ఇప్పుడు తప్పు ఎవరి దగ్గర జరిగిందో కనిపెట్టడం అంత ఈజీగా కనిపించడం లేదు. జిహెచ్ఎంసీ దానికి అత్యంత సమీపంలోని భూముల మార్కెట్ విలువే కోట్లల్లో ఉన్నది. ఇక ఇక్కడ లావాదేవీలు రూపాయలు కోట్లల్లో ఉంటాయి. గండిపేట, శేర్లింగంపల్లి, బాలానగర్, పటాన్చెరు, రాజేంద్ర నగర్ ఇక మండలాల్లోని ల్యాండ్స్కే అత్యంత విలువ. ఇక ఈ లావాదేవీలోనూ రూపాయలు లక్షల్లో వ్యత్యాసం కూడా ఉన్నట్లు రెవెన్యూ అధికారులు చర్చించుకుంటున్నారు. ఇక సిటీకి దగ్గర ఓ ట్రా ట్రాన్సాక్షన్ సిటీకి దగ్గర ఓ ట్రాన్సాక్షన్లో చూడురి, సిటీకి దగ్గర ఓ ట్రాన్సాక్షన్లో లక్షల్లో వ్యత్యాసాలు. ఇకపోతే పన్నెండు వేల లక్షలతోనే సరిపెట్టుకున్నటువంటి సిటీకి దగ్గర ఒక స్టా ట్రాన్సాక్షన్లో స్టాంపు డ్యూటీ వచ్చేసి డెబ్బై లక్షలకు గాను గాను ఉన్నాయి, డెబ్బై లక్షలకు గాను ఉన్నాయి. డెబ్బై లక్షలకు గాను రూపాయలు పన్నెండు లక్షలతోనే సరిపెట్టుకున్నటువంటి ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇలాంటి రూపాయలు కోట్ల విలువైనటువంటి ల్యాండ్స్ ట్రాన్సాక్షన్స్ పైన ఇప్పటికే అనేక అవినీతి అక్రమాలు కూడా జరుగుతున్నట్లు చర్చ నడుస్తున్నది. ఇప్పుడేమో స్టాంపు డ్యూటీ కూడా సరైనటువంటి రీతిలో మొత్తానికి చెల్లించారా, అక్కడ కూడా ఆ కోత పెట్టారా అన్న అంశం పైన కూడా రెవెన్యూ వర్గాలు గుసగుసలాడుతూ ఉన్నాయట మొత్తానికైతే. ఇక సంస్థలో లోపమేనా? రంగారెడ్డి సారీ సంగారెడ్డి జిల్లాలోని ఓ మండలంలో పది ఎకరాల అసైన్ భూమిని సేల్ డీడ్ చేసేందుకు కూడా స్లాట్ బుక్, అసైన్ భూమిని కూడా స్లేట్ డీడ్ చేయడానికి స్లాట్ బుక్ చేసిరట అయింది. ఇక స్టాంపు డ్యూటీ కూడా కట్టారు. అయితే అక్కడి తహసీల్దార్ నివ్వెరపోయారు. తాను రిజిస్ట్రేషన్ చేయలేనట్టు కూడా తెగేసి చెప్పారు. పెద్ద మొత్తంలో ఆశ చూపినా రిజెక్ట్ చేశారు. దీంతో ఆ తహసీల్దార్ స్లాట్ బుక్ అయినటువంటి అయినప్పటికీ రిజిస్ట్రేషన్ చేయడం లేదంటూ కూడా కలెక్టర్లకు ఫిర్యాదు చేశారు. ఆ కలెక్టర్ కూడా తహసీల్దార్ పైన సీరియస్ అయ్యారు. దాంతో ఒకప్పటి అప్పటికప్పుడు కూడా రికార్డులన్నీ కలెక్టర్కి వెళ్ళి కలెక్టర్కి చూపించారు. ఇక పీఓబీలోని అసైన్ భూమికి స్లాట్ ఎలా బుక్ అయ్యిందని కూడా అందరూ ఆశ్చర్యపోయారు. ఎక్కడికక్కడ రికార్డులు కూడా భద్రంగా ఉన్నప్పటికీ ల్యాండ్స్ చేతులు మారడానికి తెర వెనుక సహకారం ఎక్కడి నుంచి అందిందో అంచనా వేయడం కలెక్టర్ స్థాయి అధికారులకు కూడా పెద్ద పని కాదు. ఇది ఏడాది క్రితం చోటు చేసుకున్నది. కానీ ఇక్కడేమో తహసీల్దార్ గుర్తించిన రిజిస్ట్రేషన్ నిలువుల నిలుపుదల నిలుపుదల చేయగలిగా చేయగలిగారు. కానీ తహసీల్దార్ కూడా స్లాట్ బుక్ అయినా మొత్తానికైతే భూ స్లాట్ బుక్ అయినా తహసీల్దార్ స్లాట్ బుక్ అయినప్పుడు రిజిస్ట్రేషన్ నిలిపివేసే అధికారం తనకు లేదని చేసేవా లేదని చేసేవాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఇక మొత్తానికి ప్లాట్ ప్లాట్లుగా మారినటువంటి ల్యాండ్స్ ట్రాన్సాక్షన్లు చేసిన ఉదాంతాలు కూడా రంగారెడ్డి, మేడ్చల్, సంగారెడ్డి, యాదాద్రి జిల్లాలో కోకొల్లుగా మొత్తానికి ఉన్నాయి. ఎవరైనా అడిగితే తామేం చేస్తాం, స్లాట్ బుక్ అయింది, రిజెక్ట్ చేయడానికి తమకు అధికారం లేదంటూ కూడా బుకాయించిన తహసీల్దారులు చాలా మంది ఉన్నారు. ఇక ఇక్కడ సిస్టంలోని లోపాల కారణంగానే స్లాట్ బుక్ చేసుకునేటువంటి వెసులుబాటు కల్పించారు. ఎంత స్టాంపు డ్యూటీ చెల్లించాలో కూడా భూభారతి అంతకుముందు ధరణి పోర్టల్ లెక్కించి చెప్తుంది. అలాగే చలానాలోని అమౌంట్ను కూడా చెక్ చేసుకోవాల్సినటువంటి టెక్నాలజీ కూడా ఉండాలి. ఇకపోతే తక్కువ స్టాంపు డ్యూటీ చెల్లిస్తే స్లాట్ బుకింగ్ ప్రాసెస్ ఎందుకు వెళ్లకుండా బ్యాంక్ ఎండ్లో వర్క్ జరగాలి కదా అని కూడా రెవెన్యూ అధికారులు మొత్తానికి అంటున్నారు. ఇక ఖజానా లూటీ చేసింది ఎవరు? రాష్ట్ర వ్యాప్తంగా భూ క్రయ విక్రయాలపైన ఉన్నతాధికారులు కూడా దృష్టి సారించారు. అయితే ఎక్కడైతే స్టాంపు డ్యూటీ చేయాలి చెల్లించాల్సిన దానికంటే ఎక్కడైతే స్టాంపు డ్యూటీ చెల్లించాల్సిన దానికంటే తక్కువగా చలానా ఉన్నదో అలాంటి జాబితాలను కూడా ఇప్పటికే తహసీల్దార్లకు పంపారు. మీ సేవ ఆపరేటర్లు, భూభారతి ఆపరేటర్లను కూడా విచారించాలని కూడా తహసీల్దార్లకు ఆదేశాలు అందాయి. ఇక అయితే ఏ లావాదేవీలోనైనా ఏ లావాదేవీలోనైతే ఆ తక్కువ స్టాంపు డ్యూటీ జమ అయ్యిందో ఆ మొత్తాన్ని కూడా కొనుగోలు చేసిన వ్యక్తి నుంచి కూడా పెనాల్టీతో సహా వసూలు చేయాలని కూడా కొందరు కలెక్టర్లు తహసీల్దార్లకు చెప్పారు. జనగామలోని జనగామలోను సదరు రైతులకు నోటీసులు అందించారు. అయితే తాము పూర్తి సొమ్ము చెల్లించామని కూడా ఫేక్ చలానాలను కూడా అప్లోడ్ చేసిన వారే బాధ్యులంటూ కూడా వాదిస్తున్నారు. ఇంతకీ ఎవరిని తప్పు పట్టాలో తెలియక అధికారులు కూడా అయోమయానికి గురవుతున్నారట. మొత్తానికి దీనికి సహకరించిన వారెవరు? ఈ విషయాలు స్పష్టం కాకుండా దోపిడీ సొమ్మును వెనక్కి రాబట్టడం అంత ఈజీ కాదని కూడా రెవెన్యూ అధికారులు కూడా స్పష్టం చేస్తున్నటువంటి అంశం. ఇక గిఫ్ట్ డీడ్స్ పైన అనుమానాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. భూ క్రయ విక్రయాల్లో స్టాంపు డ్యూటీని తగ్గించుకోవడానికి కూడా గిఫ్ట్ డీడ్ కూడా ఓ మార్గం. ఇందులో రక్త సంబంధీకులకు విక్రయిస్తూ చేసే గిఫ్ట్ డీడ్ స్టాంపు డ్యూటీ రెండు శాతమే, ఇతర బంధుమిత్రులకు కూడా గిఫ్ట్ డీడ్ చేస్తే ఐదు శాతంగా ఉంది. అయితే ఇతరులకు ఇతరులను కూడా రక్త సంబంధీకులుగా పేర్కొంటే మూడు శాతం స్టాంపు డ్యూటీకి ఎగనామం పట్టినట్లే ఎగనామం పెట్టినట్లే కూడా పెట్టినట్లే అంటూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ గిఫ్ట్ డీడ్స్లో అమ్మకందారు కొనుగోలుదారుల మధ్య కూడా వాస్తవ రి రిలేషన్షిప్ని కూడా ఎంక్వైరీ చేస్తే అనేక అవకతవకలు ఉన్నట్లు కూడా తెలుస్తున్న తేలుతుంది తేలుతుంది అంటున్నారు. ఇకపోతే గిఫ్ట్ డీడ్ చేసేటప్పుడు ఈ రిజిస్ట్రేషన్స్ గురించి కూడా పట్టించుకునేంత పట్టించుకునేంత తీరిక ఓపిక కలిగినటువంటి తహసీల్దారులు చాలా తక్కువనే తక్కువే అని కూడా చర్చ జరుగుతున్నది. రాష్ట్ర వ్యాప్తంగా గిఫ్ట్ డీడ్స్ పెరిగినటువంటి నేపథ్యంలో వీటిపైన సమగ్ర దర్యాప్తు చేస్తే ఇక కోట్లల్లోనే రాబడి తగ్గినట్లు కూడా గుర్తించవచ్చని స్టాంప్స్ ఇక ఆయన రిజిస్ట్రేషన్ అధికారులు కూడా అభిప్రాయపడుతున్నారని చెప్తున్నటువంటి అంశం.